అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయాడు. గతంలో అతను అధికారంలో ఉండేటప్పుడు పోలవరం ప్రాజెక్టుకి కేంద్రం ఎంత నిధులు ఇచ్చింది, ఇతను ఎంత ఖర్చు పెట్టాడు, మిగిలిన డబ్బు ఏం చేశాడు, మనం ఒక్కసారి విత్ స్టాటిస్టిక్స్ చూద్దాం. పోలవరం కూడా తాకట్టు పెట్టేశాడా అని అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి గాను కేంద్రం ఇచ్చింది వెయ్యిన్ని ఎనిమిది వందల యాభై కోట్లు, జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది కేవలం మూడు వందల డెబ్బై ఐదు కోట్లు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కేంద్రం ఇచ్చింది రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు, ఖర్చు పెట్టింది జగన్మోహన్ రెడ్డి రెండు వందల తొంభై ఆరు కోట్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కేంద్రం ఇచ్చింది వెయ్యిన్ని ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్లు, ఖర్చు పెట్టింది ఐదు వందల యాభై ఐదు కోట్లు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కేంద్రం ఇచ్చింది వెయ్యి ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు, ఖర్చు పెట్టింది మూడు వందల ముప్పై కోట్లు. అంటే మొత్తం కేంద్రం ఏడు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇస్తే ఆయన ఖర్చు పెట్టింది వెయ్యి ఐదు వందల యాభై ఏడు కోట్లు. అంటే మిగిలిన డబ్బంతా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు సూటిగా అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే మొత్తం తేడా వచ్చి ఒక రూపాయో రెండు రూపాయలో కాదు, ఆరు వేల తొంభై ఆరు కోట్లు డబ్బు ఏమైంది? జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పు. నిన్న ఇతను వచ్చాడు, ఎవరు? ambati rambabu, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి. ఇతను ఏంటంటే వచ్చి పోలవరం అర్థం చేసుకోలేని సబ్జెక్టు, అది ఒక పెద్దది అంటారు. నీకు అర్థం కాలేదంటే నువ్వు చేత కాలేదని అర్థం. ambati rambabu గారు, ambati rambabu గారు మీరు గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండేటప్పుడు ఎన్నిసార్లు పో పోలవరంకి వెళ్ళి రివ్యూ చేశారు? డైరెక్ట్గా వెళ్ళి డయాఫ్రమ్ వాల్ గురించి కానీ, స్పిల్వే గురించి కానీ, ఎగువ కాపర్ డ్యామ్ గురించి కానీ, major part of the dam గురించి కానీ కనీసం మీకు అవగాహన ఉందా ambati rambabu గారు? అవగాహన లేకుండా నిన్నేదో మొన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మీరు చేసిన తప్పులన్నీ ప్రజల ముందు పెట్టాడు కాబట్టి ఇంక ఏదో ఒకటి కవరేజ్ చేయాలి కాబట్టి మీడియా ముందుకొచ్చి సొల్లు వాగడం ఆపండి. ఎందుకంటే మీరేమీ చేయలేదు కాబట్టి ప్రజలు మిమ్మల్ని పండబెట్టారు, కూర్చోబెట్టారు పదకొండు స్థానాల్లో, అది గుర్తుపెట్టుకోండి. ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్టుని ఎందుకు పట్టించుకోలేదయ్యా? సరే నువ్వు అనొచ్చు Polavaram Project మేమేం చెప్పామని. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డే రెండు వేల ఇరవై ఒకటి ఖరీఫ్, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగుని ఎన్నిసార్లు మాట మార్చాడు? దానికి సమాధానం చెప్పు. అంతకుముందు నీకన్నా ముందుగా ఒక అతనున్నాడు కదా నీటిపారుదల శాఖ మంత్రి, ఆయన పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా, wait wait two thousand twenty one December complete చేస్తామన్నాడు కదా. Two thousand twenty one December అయిపోయి మళ్ళీ నాలుగేళ్ళు అయిపోయింది కదా, ఎందుకు కట్టలేకపోయారు? ఇది మీ చేతగానితనం వల్ల కాదా? మీరు ఐదేళ్ళు ఆ పోలవరం ప్రాజెక్ట్ని కమిషన్ల కోసం వాడుకొని పక్కన పెట్టేసి మొత్తం ప్రాజెక్టులో కాపర్ డ్యాము ఇవి డయాఫ్రమ్ వాళ్ళు అన్నీ కొట్టుకొని పోతూ ఉన్న కనీసం పట్టించుకోకుండా, కనీసం రిపేర్లు చేయకుండా ఈ విధంగా నాశనం చేసింది మీరు కాదా ambati rambabu గారు? దీనికి సమాధానం చెప్పండి. నువ్వు ఇంకొకటి అంటూ ఉన్నావు, Polavaram Project నేను అర్థం చేసుకోలేని సబ్జెక్టు ఈ విధంగా అని నిన్ను సూటిగా అడగదలుచుకున్నాం. పోలవరం ప్రాజెక్టులో నీకు కనీసం ఎన్ని మండలాలు ఉన్నాయన్న తెలుసా?
మొత్తం ఆ పోలవరం ప్రాజెక్టులో ఇంకా ఏమన్నా కనీసం బేసిక్ విషయాలన్నా తెలుసా? నేను సూటిగా అడుగుతున్నాం. మొత్తం మీద పోలవరం ప్రాజెక్టులో మూడు వందల డెబ్బై ఒక హ్యాబిటేషన్స్, రెండు వందల ఇరవై ఆరు రెవెన్యూ విలేజెస్, మొత్తం దీనివల్ల ఎఫెక్ట్ అయ్యే పీపుల్ లక్ష ఎనభై ఎనిమిది వేల పన్నెండు మంది, హౌస్ హోల్డ్స్ యాభై ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, ఫుల్ సబ్మర్జన్ నూట ఎనభై నూట యాభై ఐదు విలేజ్లు, అదేవిధంగా పార్షియల్లీ నూట రెండు వందల పదహారు విలేజ్లు, అదేవిధంగా టోటల్ ట్రైబ్స్ ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఏడు, రీహాబిలేషన్ సెంటర్లు పదకొండు, forest land non forest land మొత్తం కలిపి లక్ష ఎనభై మూడు వేల పదమూడు ఎకరాలు. అంటే ఇంత డేటా ఉంది. ఇవన్నీ నువ్వు కనీసం ఏ రోజైనా పెట్టుకొని చూసావా? వీళ్ళ ఎంతమందికి పునరావాసం కల్పించావయ్యా? ఒక్కరికంటే ఒక్కరికన్నా పునరావాసం కల్పించారా? గతంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం దిగిపోయే నాటికి ఏ విధమైతే పునరావాస కేంద్రాలు కల్పించి అవి మాత్రం తప్పితే మీరు ఐదేళ్ళలో ఒక్కటి కల్పించలేదు. అదేవిధంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా మనం ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటే తెలుగుదేశం పార్టీ హయాంలో డెబ్బై రెండు శాతం పూర్తయింది అంది. మీ హయాం మొత్తం ఇప్పటికైతే డెబ్బై ఏడు. దాంట్లో ఏంటంటే మీరు పాడు చేసిందే ఎక్కువని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా మా అడిగితే పోలవరం ఎంతవరకు వచ్చింది ఇచ్చిన రిప్లై దాని గురించి నీకు తెలుసా? నోటి మాటలు గాలి మాటలు ఆపండి ambati rambabu గారు. ఆ విధంగా గాలి మాటలు చెప్పారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఊడ్చిపెట్టి నిన్ను కూడా ఆఖరికి సత్తెనపల్లిలో చిత్తు చిత్తుగా ఓడించి పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టారు. మళ్ళీ బయటకు వచ్చి ఇలాంటి ఏ ఏది పడితే అది నోటికొచ్చినట్టు మాట్లాడి అవాస్తవాలు చెప్పాలనుకుంటే రేపు భవిష్యత్తులో ఇప్పుడు వచ్చిన స్థానాలు కూడా రావు, అది గుర్తుపెట్టుకోండి. ఇకనైనా మారండి, ప్రజల పక్షాన్ని నిలబడండి. అంతేగాని నోటికొచ్చినట్టు మాట్లాడితే జనాలు ఎవరు చూస్తూ ఊరుకోరు ambati rambabu గారు. ఎందుకంటే మీ నోటి దూల కూడా కాస్త తగ్గించుకోండి. మీరు అన్నట్టు సంజన సుకన్యాన్ని అర్థం చేసుకున్నంత సులువు కాదు పోలవరాన్ని అర్థం చేసుకోవడం. ఇకనైనా మారి సబ్జెక్ట్ తెలుసుకోండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది విని తెలుసుకొని చేసిన తప్పులకి మీరు ప్రజలకి క్షమాపణ చెప్పండి ambati rambabu గారు.